జైలుకి పంపించి వేధిస్తే ఏదో మేము నోరు మూసుకుంటాం అనుకుంటాం. ఈ సైకో జగన్ చాలా తప్పు చేస్తున్నాడు. నేను వదిలిపెట్టను, నేను ప్రజల్లోకి వెళ్తా, ప్రజల సమస్యలు పైన పోరాడతా, నేను ఈ ప్రభుత్వాన్ని వెంటాడతాను. చివరిగా న్యాయం నిలబడే వరకు మీ లోకేష్ పోరాటం ఆపడని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తామని మంత్రులు ముందే చెప్పారు. అది మీడియా మిత్రులందరూ కూడా చూశారు. దాని తర్వాత ఏకంగా ఇప్పుడు మంత్రులందరూ మీ లోకేష్ని కూడా అరెస్ట్ చేస్తారు, తొందరలోనే చేస్తాము, ఇప్పటివరకు ట్రైలర్ చూపించాం, అసలైన సినిమా చూపిస్తామని చెప్తున్నా. రాజమండ్రిలోనే ఉన్నా బ్రదర్, నేను ఎక్కడ పారిపోలా, నేను ప్రజల కోర్టులో పోరాడతా, న్యాయం నిలబడే వరకు నేను మిమ్మల్ని వదలబెట్టానని ఈ ప్రసంగం ద్వారా వైకాపా నాయకులకి ఆ సైకో జగన్ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈ దొంగ కేసులకి ఏదో జైలు చూపించి మేము భయపడతాం అనుకుంటే మటుకు మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారని ఈ సభాముఖం వాళ్ళు తెలుపుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా.
సార్, బొత్స గారు ఇందాక Press Meet పెట్టారు, తప్పు చేయలేదు తప్పులు చేయలేదు అన్నారు. సిఐడి ఎందుకు కేసు పెట్టింది? ఆయన తరఫు పెద్ద పెద్ద బొత్స గారు.
ఎవరు చెప్పారండి? బొత్స ఏ ప్రభుత్వంలో మంత్రి? వైఎస్ఆర్సీపీ మంత్రి. ఈ బొత్స వల్ల వోక్స్ వ్యాగన్ పోయింది Andhra రాష్ట్రం నుంచి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాంటి వ్యక్తి సిఐడిని చూపించి ఏదో తప్పు చేసామంటే ఎవడు నమ్ముతాడా? మీ నాయకుడిని సిబిఐ తప్పు చేశారు, 42,000 కోట్ల రూపాయలు దొబ్బేశాడని సిబిఐ తేల్చిపోయింది. దాని గురించి సమాధానం చెప్పమని ఆ బొత్సాని. వోక్స్ వ్యాగన్ ఎందుకు పోయిందో సమాధానం చెప్పమనండి ఆ బొత్సాని. అరే చెప్పా కదా, సిఐడి అంటే కక్ష సాధింపు డిపార్ట్మెంట్ అని. ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడుతున్నారో వాళ్ళపైన దొంగ కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడుతున్నారు. 10 రోజులుగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ చూపించారు ఎలా ఈ ప్రభుత్వ ప్రాజెక్ట్ గాలికి వదిలేసిందో. అదేవిధంగా భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఆ ప్రోగ్రాంలో ఈ ప్రభుత్వాన్ని కడిగేస్తున్నారు. ఆ ప్రోగ్రాంకి వస్తున్న ప్రజల స్పందన చూసి జగన్ గుండెల్లో రైలు పరిగెత్తింది. అందుకే హడావుడిగా వచ్చి దొంగ కేసు పెట్టారు. అరే 2021లో ఎఫ్ఐఆర్, 2 సంవత్సరాల తర్వాత 36 మంది తర్వాత 37 మందిగా చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టారంటే ఇంకెంత కక్ష సాధింపు ఒక్కసారి బొత్సగారిని సమాధానం చెప్పండి.
2 ఏళ్ల నాటి ఎఫ్ఐఆర్లో ఇప్పుడు చంద్రబాబు లాంటి నాయకుడిని అరెస్ట్ చేయడం వెనుక కేంద్ర ప్రభుత్వానికి సమాచారం లేదంటారా? ఆ పెద్దల ఆశీస్సులు లేదని మీరు అనుకుంటున్నారా?
అది మీరు బీజేపీ మిత్రుల్ని అడిగితే బాగుంటుంది.
మీరేమనుకుంటున్నారు?
నాకేం తెలుసండి, నాకెట్టా తెలుస్తుందండి, నాకెట తెలుస్తుంది ఎవరు దీని వెనకాల అంటే ఏ ప్రభుత్వాలు దీని వెనకాల నాకు తెలుసు. నాకు తెలిసింది వైకాపా ప్రభుత్వం దీని వెనకాల ఉంది. కేంద్రంలో ప్రభుత్వం ఉందా లేదా అనేది మీరు బీజేపీ సోదరులు అడగండి దయచేసి.
సార్, YCP నాయకులు అంటున్నారు ఇప్పుడున్నది ఒక్క కేసే, ఇంకా చాలా కేసులు చంద్రబాబు మీద పడతాయి. ఇప్పటివరకు వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చారు, ఇక మీదట అలా మేనేజ్ చేసే ఇంకా చేయలేరు. ఇంకా చంద్రబాబు ఇంకా కేసులు వరుసగా పడుతూనే ఉంటాయి, చూడండి మీరే చూస్తారు వాస్తవాలు అంటే YCP నాయకులు చెప్తారు.
ఇది ఆరంభం మాత్రమే.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, దాదాపు 7 సంవత్సరాలు కుటుంబం మొత్తం ఆస్తులు ప్రకటించాం. ఈ ఆస్తి కన్నా ఒక గజం ఎక్కువ ఉంటే మాకు చెప్పండి, మా ఆస్తులంతా మీకు రాసిస్తామని చెప్పాం. రిమాండ్ రిపోర్ట్ చదివారా మీరు? మీరు చదివారా లేదో నాకు తెలియదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ డబ్బు వచ్చిందో చెప్పలేదు, ఆయన కంపెనీకి డబ్బు వచ్చిందో లేదో అని చెప్పలేకపోయారు. మా కంపెనీలన్నీ ట్రాన్స్పరెంట్, కుటుంబ సభ్యులమే డైరెక్టర్లు, అన్ని ఆధారాలు మాది ఉన్నాయి. నేను అన్ని బయట పెట్టాను. నా ఆస్తులు ఇది, నాది ఇది, నాకు ఈ కంపెనీలో షేర్లు, ఈ కంపెనీలో, దానికన్నా ఒక్క షేర్ ఎక్కువ ఉందో చెప్పమని నేను ఇచ్చేస్తా కదా. అవును, దొంగ కేసులు పెడుతున్నారు. నేను